ఆదాయం లేకుండా నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలు స్వీయ ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదన్నది వాస్తవమని, ఆ మేరకు వాస్తవికతను అనుసరించి చర్యలు తీసుకోవాలని, ఎవరిని ఇబ్బందులకు గురి చేయవద్దని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ప్రజలు కట్టిన మూడు వేల రెండు వందల కోట్ల పన్నులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందన్నారు. బుధవారం స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆర్ఎంసీకి చెందిన కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు నేపథ్యంలో రూపొందించిన ముందస్తు ప్రతిపాదనలపై collector P Prashanti, RUDA chairman, స్థానిక శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనర్ల సమక్షంలో సమీక్ష నిర్వహించారు. మంత్రి పి నారాయణ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్రతిపాదించిన పనులు, ఇంకా చేపట్టవలసిన పనులు, తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, పన్నుల వసూళ్ల పురోగతి తదితర అంశాలపై సమీక్ష నిర్వహించడం జరిగిందన్నారు. వాటిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి గతంలో పన్నులు వేయని ఆస్తులకు పన్నులు వేయడం, అదనపు నిర్మాణాలు చేపట్టిన వాటికి పన్నులు విధించడం ద్వారా అన్నారు. పట్టణ ప్రాంతాల్లో తాగునీటికి అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల కేంద్రం గ్రాంట్ ఉండగా ఇందులో కేంద్రం ముప్పై ఆరు పాయింట్ ఏడు సున్నా శాతం గ్రాంట్ ఇస్తున్నట్లు, మిగిలిన మొత్తాన్ని స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వం పదిహేనవ ఫైనాన్స్ నిధులను అనుసంధానం చేయనున్నట్లు తెలిపారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలో పదిహేను వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో, కొవ్వూరు డివిజన్ పరిధిలో రెండు వందల ఎనభై పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో ప్రతిపాదనలను సిద్ధం చేశారని ముఖ్యమంత్రి సమక్షంలో చర్చించుకున్నట్లు తెలియజేశారు. Commissioner Ketan Garg, RUDA chairman Boddu Venkataramana Chowdary, city rural Rajanagaram ఎమ్మెల్యేలు Adireddy Srinivas, Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, Kovvur M L A Muppidi Venkateswararao, deputy commissioner S Venkataramana Chowdary తదితరులు పాల్గొన్నారు.
లాంగ్ రన్ డెవలప్మెంట్ అంటే ఇక్కడ పుష్కరాలు కూడా మళ్ళీ వస్తున్నాయి. గతంలో పుష్కరాలు వచ్చినప్పుడు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో యాక్చువల్గా ఈ ఏరియాస్ అంతా డెవలప్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా. అయితే అప్పుడు తక్కువ సమయంలో దాదాపు నాలుగు నెలల సమయంలో డెవలప్ చేయడం జరిగింది. అయితే ఈసారి ఆ విధంగా కాకుండా ఇప్పటి నుంచే ఒక పథకం ప్రకారం ప్లాన్డ్గా, అంటే పుష్కరాలు చేస్తూ ఈ యొక్క పట్టణాలు కావచ్చు లేదా పక్కనున్న గ్రామాలు కావచ్చు, ఏ విధంగా డెవలప్ చేయాలని ఇంటిగ్రేటెడ్గా మన కలెక్టర్ గారు కా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. మున్సిపల్ శాఖ వారు మిగతా డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని రండి, తీసుకుని వస్తే దాన్ని ఫైనల్ చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏ మున్సిపాలిటీ అయినా, కార్పొరేషన్ అయినా, నగర పంచాయతీ అయినా, మున్సిపాలిటీ అయినా ఇవన్నీ స్వయం పరిపాలన. అంటే అక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళ మీద ఎక్కువ బర్డెన్ బర్డెన్ పడకుండా తక్కువ బర్డెన్ పడేటట్టుగా ట్యాక్సులు కలెక్ట్ చేయొచ్చు. అది హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ కానీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఏ ఇయర్ కూడా మేము ట్యాక్సులు పెంచలా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేనే మినిస్టర్ ఈ శాఖకి. ఒక్క సంవత్సరం కూడా ఒక్క పైసా కూడా ట్యాక్స్ పెంచలా. లీకేజీలు ఎక్కడున్నాయో అండర్ అసెస్మెంట్ కావచ్చు, లేదంటే అసెస్మెంట్ అసలే లేనివాడు కావచ్చు, లేదంటే పాత బాకీలు, అంటే కొందరు సంవత్సరాల తరబడి ట్యాక్స్ కట్టంలా, ఎందుకంటే అడగటం లేదులే వదిలేశారని దాంతో యాక్చువల్గా వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మున్సిపాలిటీ తీసుకుంటే డెబ్బై తొమ్మిది కోట్లు హౌస్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు పెండింగ్ ఉంది. దీంట్లో గవర్నమెంట్ తీసేసిన గవర్నమెంట్ కూడా ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము, వాడు కూడా అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి చేస్తాం చేస్తామన్నారు. అవి కాకుండా ప్రైవేట్ తీసుకుంటే దాదాపు ఒక నలభై కోట్లు ఉన్నాయి చేస్తున్నాను. అది కాకుండా అమృత టూ పాయింట్ జీరోలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాంట్లో కేంద్రం వచ్చి ముప్పై ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ ఇస్తుంది యావరేజ్న. కేంద్ర ప్రభుత్వం ముప్పై ఆరు ఏడు పర్సెంట్. దాంట్లో వాటర్ ఉన్నాయి, కొన్ని డ్రైనేజ్ ఉన్నాయి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర ఉంది. ఎనిమిది వేల కోట్లు పైకి ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇస్తే వాళ్ళు ముప్పై ఆరు ఏడు పర్సెంట్, మిగతాది మనం పెట్టాలి. మున్సిపాలిటీస్ కొంత, స్టేట్ గవర్నమెంట్ కొంత, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కొంత. గత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్తో దాన్ని చేసి వదిలేశారు, దాన్ని చేసి వదిలేశారు. నిజంగా ఆ ప్రాజెక్ట్ కానీ పూర్తి అయింటే రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ ఆఫ్ the ఏరియాస్కి చక్కటి వాటర్ ఉండేది, చక్కటి డ్రైన్స్ ఉండేవి. ఈ విధంగా గాడి తప్పిన పరిపాలన, గాడి తప్పిందంటే ఒక ప్లానింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కానీ ఏది ముందు చేయాలా, ఏది తర్వాత చేయాలా, కేంద్రంతో నుంచి ఎలా ఫండ్స్ వస్తాయి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఉన్నాయి ఎలా వాడాలా అనేది లేకుండా గత ప్రభుత్వం చేసింది. అయితే ఈ ఆరు నెలల టైం మాకు ఆల్మోస్ట్ ఇవన్నీ స్ట్రీమ్లైజ్ చేయడానికి సరిపోయింది. దాదాపు అన్ని స్ట్రీమ్లైజ్ చేసాం. ముఖ్యమంత్రి గారితో అనేక దఫాలు చర్చించాం. అంతేకాకుండా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలకు పంపించాను. రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు కూడా మీరు ఎక్కడికి సర్వే ఇచ్చింది? గుజరాత్ పోయించారు, సూరత్, అహ్మదాబాద్, అట్లా ఇతర రాష్ట్రాలకు కూడా పంపించాను. అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పంపించా, మళ్ళీ ఇప్పుడు కూడా పంపించి ఆ రాష్ట్రాల్లో జరుగుతున్న సాలిడ్ వేస్ట్ కావచ్చు, అంటే మన చెత్త చెదారం, లిక్విడ్ వేస్ట్ అంటే రోజు యూజ్ చేసిన వాటరు బాత్రూంలో, టాయిలెట్స్లో ఎలా దాన్ని ట్రీట్ చేసి పంపిస్తున్నారు, వర్షాలు వస్తే నీళ్ళు ఎలా చేస్తున్నారు, రోడ్లు, లైట్స్ ఇవన్నీ స్టడీ చేసి, చెత్త ఇవన్నీ స్టడీ చేసి రమ్మన్నాను. అధికారులు స్టడీ చేసి వచ్చారు, కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మళ్ళా కూడా యాక్చువల్గా వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక పక్కా ప్లాన్తో పోతున్నాం.